హేయ్ సినీ లవర్స్, పక్క ఇండస్ట్రీలో ఒక కొత్త సినిమా గురించి ఇప్పుడు టాలీవుడ్ లో కూడా హాట్ టాపిక్ నడుస్తుంది. అదే bison kaalamaadan. ఈ సినిమాకి అంత హైప్ ఎందుకు వచ్చిందో చూద్దాం రండి. ఈ సినిమా గురించి వైరల్ అవుతున్న పాయింట్లు ఇవే. కంటెంట్ పవర్: ఈ సినిమా కేవలం స్పోర్ట్స్ మూవీ కాదు. పంతొమ్మిది వందల ఎనభైల కాలం నాటి పల్లెటూరి నేపథ్యాన్ని తీసుకొని ఒక కబడ్డీ ప్లేయర్ తన హక్కులు, గౌరవం కోసం చేసిన పోరాటాన్ని చాలా రియలిస్టిక్ గా చూపించబోతున్నారు. కథలో నిజాయితీ ఉంది అంటున్నారు. డైరెక్టర్ మ్యాజిక్: దీన్ని తీసింది ఎవరో తెలుసా? మారి సెల్వరాజ్. ధనుష్ తో కర్ణన్ లాంటి బ్లాక్ బస్టర్ తీసి తన మార్క్ ఏంటో చూపించారు. అందుకే ఈ కథను ఆయన హ్యాండిల్ చేశారు కాబట్టి అదిరిపోతుందని అందరూ నమ్ముతున్నారు. ధ్రువ్ విక్రమ్ ట్రాన్స్ఫర్మేషన్: విక్రమ్ కొడుకు ధ్రువ్ విక్రమ్ ఇందులో పల్లెటూరు యువకుడిగా, కబడ్డీ ప్లేయర్ గా కనిపిస్తున్నాడు. ట్రైలర్ లో ఆయన ఎనర్జీ, ట్రాన్స్ఫర్మేషన్ చూసి ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. ఈ బైసన్ సినిమా దీపావళి పండుగ కానుకగా అక్టోబర్ పదిహేడున రిలీజ్ అవుతుండడంతో పండుగ రేసులో ఇది ఎంతవరకు కలెక్షన్లు కొడుతుందో అని అందరూ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. మొత్తానికి బైసన్ trailer ఈ రేంజ్ లో వైరల్ అవ్వడం చూస్తుంటే ఇందులో ఏదో గట్టి కంటెంట్ ఉన్నట్లే ఉంది. మరి మరి ఈ సినిమాను తెలుగులో డబ్ చేసి రిలీజ్ చేస్తే చూస్తారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. బాయ్.